Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఎన్ని రోజులకి ఎండ చూస్తున్నాను చూడండి. అసలు దగ్గర దగ్గర 1 వీక్ అవుతుంది అనమాట ఎండ కొట్టక. సండే, పోయిన సండే స్టార్ట్ అయింది. అంతకు ముందే స్టార్ట్ అయిందిలే కానీ మార్నింగ్ పడి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ రాకుండా మళ్ళీ నైట్ పడి అలా పడుతూ ఉండే అనమాట. సో చాలా రోజుల తర్వాత ఎండనైతే మళ్ళొక్కసారి అయితే చూస్తున్నా అనమాట. సో టైం అయింది 4:30 అవుతుంది. సో క్లీన్ చేసేసి కుడితి పెడదామనేసి అయితే వచ్చాను. ఆల్రెడీ ఇదంతా క్లీన్ చేసేసాను. సో టైం అయిందే కదా అనేసి మొత్తము కుడితి పెట్టేసి వాటర్ పెట్టి బయట కట్టేయాలి. సో ఒక 2 డేస్, ఒక 2-3 డేస్ ఇలానే ఎండ కొడితే ఇదంతా ఆరిపోతుంది. సో బయట కట్టేయడానికి కూడా కొంచెం వీలు ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇక వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి కుడితి పెట్టేస్తూ బయట అయితే కట్టేస్తాను. సో తర్వాతకి పాలు తీసే వీడియో అయితే చేస్తానన్నమాట. సో ఈరోజు మీకు పాలు తీసే వీడియో అయితే వస్తుంది, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ కుడితి పెట్టి పాలు తీసేసరికి బాగా లేట్ అయిపోయిందండి. సో 4:30కి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంతకు ముందు కూడా 3:30కి 4కి స్టార్ట్ చేసేదాన్ని. సో ఇవాళ లేట్ అయిపోయింది. సో రేపటి నుండి అయితే 3:30కి స్టార్ట్ చేయాలి. బాగా లేట్ అయిపోయింది. ఈగలు కూడా బాగా వస్తున్నాయి అన్నమాట.
ఇదిగోండి పాలు చూసారా?